మీరు చర్చికి రావట్లేదా?
ఈరోజా? ఎందుకు? ఫాస్టింగ్ ప్రేయర్ ఉందని చర్చ్లో చెప్పారు కదా. అరే అవును కదా, నేను ఫాస్టింగ్ లేను, మర్చిపోయాను. మీరు వెళ్ళండి. ఫాస్టింగ్లో లేకపోతేనేం, వచ్చి ప్రేయర్ చేసుకోండి. ఫాస్టింగ్ ఉంటేనే రావాలని ఏం లేదు కదా. అవుననుకో, కానీ అందరూ ఫాస్టింగ్తో వస్తారు. నేను తినేసి వచ్చానే అని కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. నేను ఇంట్లో చేసుకుంటాను, మీరు వెళ్ళండి. సరే. దేవా, నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే నీకు ఒక ప్రామిస్ చేశాను. నాకు పుట్టిన పిల్లలను నీ సన్నిధిలో నీ పరిచారకులుగా పెంచుతానని. అలాగే వాక్యం చెప్తూ వాడిని క్వాడ్ టీంలో జాయిన్ చేశాను. తర్వాత నుంచి వాడు నీ సన్నిధిలో చాలా బాగా ఎదిగాడు. స్కూల్ వరకు ఎప్పుడు చర్చ్ చర్చ్ అని తిరిగే నా కొడుకు కాలేజ్ వెళ్ళినప్పటి నుంచి కొద్దిగా చర్చ్పై ఇంట్రెస్ట్ చూపించడం మానేశాడు. ఆరు నెలలుగా వర్షిప్ టీంలో కూడా ఉండట్లేదు. ఎందుకు అని అడిగితే స్పెషల్ క్లాసెస్ అని, కంబైన్డ్ స్టడీస్ అని అంటున్నాడు. కోప్పడి రెండు దెబ్బలు వేయాలన్నా టీనేజ్లో ఉన్నాడు, ఎక్కడ తప్పుడు నిర్ణయాలు తీసుకుంటాడేమో అని భయపడి గట్టిగా ఒక మాట అనడానికి కూడా ఆలోచించాల్సి వస్తుంది. తండ్రి, నువ్వైతే మనసుతో తలంపులతో మాట్లాడతావు. వాడేమైనా నీకు విరుద్ధంగా జీవిస్తున్నా లేదా అలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళే ఛాన్స్లో ఉన్నా నువ్వే వాడిని బయటకు లాగి నీ చిత్తానుసారమైన మార్గంలో వాడిని నడిపించండి. ఆమెన్.
తాగరా, ఇప్పుడు మనం సీనియర్స్, ఇంకా చిన్న పిల్లలమేం కాదు. చూడు నీ ఫ్రెండ్ పీటర్ ఎలా తాగుతున్నాడు. అదే కదా. అమ్మో, ఒకసారి ఇలాగే ఇష్టం లేకుండా బలవంతంగా తాగితే రెండు రోజులు వామిటింగ్స్, మోషన్స్ అయ్యాయి. జీవితంలో మళ్ళీ ముట్టుకోకూడదురా నాయనా అని అనుకున్నాను. రే, నేను నీకంటే సిక్స్ మంత్స్ చిన్నోడిని, నేనే తాగుతున్నాను, నీకేంటి? ఏం కాదు, తాగు. ఏమోరా, నాకు తాగాలని ఉంటుంది కానీ ఏదో తెలియని భయం కలుగుతుంది మనసులో. అలాగే బలవంతం చేసి రెండుసార్లు తాగానా. ఒకసారి వామిటింగ్తో హాస్పిటల్లో జాయిన్ అయ్యాను. ఒకసారి మా అమ్మ ఏడ్చుకుంటూ నా కోసం ప్రార్థన చేస్తూ ఉండటం చూశాను. అప్పుడే ఛా, నా మంచి కోసం మా అమ్మ నా జీవితం బాగుండాలని, ఎలాంటి చెడు నా జీవితంలోకి రా రాకూడదని దేవుని దగ్గర కన్నీళ్లు పెట్టుకుంటుంటే నా జీవితం పట్ల నాకే రెస్పాన్సిబుల్ లేకుండా ఇలా ప్రవర్తిస్తున్నానేంటి అని అనిపించింది. ఏదో టీనేజ్లో ఉన్నాం, కాలేజ్లో ఉన్నంతకాలం హ్యాపీగా గడుపుదామని మీతో పాటు వస్తున్నాను. దయచేసి నన్ను ఇబ్బంది పెట్టకండి.
సరే, అమ్మ ఫోన్ చేస్తుంది, నేను వెళ్తాను. వీడు బాగా ఎక్కువ చేస్తున్నాడు కదరా. అవును, వీడొక్కడే బుద్ధిమంతుడని అనుకుంటున్నాడు. మా అమ్మ అయితే నువ్వు తాగి వస్తున్నావు రోజు, నీ ఫ్రెండ్ జాయ్ని చూసి నేర్చుకో అని చాలాసార్లు తిట్టింది. వీడికి కూడా వాళ్ళ అమ్మ చేతిలో పడేలా చేయాలి. ప్రైజ్ లార్డ్ సిరి, ఎలా ఉన్నావు?
ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు, మీరు ఇలా?
పీటర్తో మాట్లాడదామని వచ్చాను, లేడా ఇంట్లో?
లేడు, బయటికి వెళ్ళాడు ఫ్రెండ్స్తో.
మీ అబ్బాయి పట్ల మీరు కొంచెం శ్రద్ధ వహించాలి తల్లి. పిల్లాడు టీనేజ్లో ఉన్నాడు. ఇంతకుముందు కోయర్గా ఉన్నాడు, ఇప్పుడు కంప్లీట్గా రావట్లేదు.
అంటే ఎగ్జామ్స్ ఉన్నాయి కదా పాస్టర్ గారు, చదువుకుంటున్నాడు.
అమ్మా, డే అంతటిలో పన్నెండు గంటలు ఉంటాయి, చర్చు మూడు గంటలు. ఆ మూడు గంటలు కూడా దేవునికి సమయం ఇవ్వలేనంతగా చదువుకుంటున్నాడా? అమ్మా, ఒక మాట చెప్తాను. ఒకప్పుడు సాతాను దేవుని ఆరాధించేవాడే, కానీ తప్పుడు ఆలోచనల వల్ల నేల రాల్చబడ్డాడు, అంటే నరకానికి పాత్రుడయ్యాడు. కానీ ఒకప్పుడు వాడు దేవుణ్ణి ఆరాధించే స్థానంలో ఉన్నాడు కాబట్టి అలా ఆరాధిస్తున్న వారికి దేవుడు ఎలాంటి మహిమనిస్తాడో వాడికి తెలుసు. అందుకే ఆ ప్లేస్లో ఉన్న వారిని టార్గెట్ చేస్తాడు. ఎలాగైనా దేవుని నుంచి దూరం చేయాలని చూస్తాడు. ఇది తప్పు, ఇది రైట్ అని ఆలోచించే పరిజ్ఞానం వచ్చేంత వరకు పిల్లల బాధ్యత మనదే. మనం ఎలాగో వాళ్ళను కస్టడీ చేయలేం కాబట్టి ప్రతిరోజు దేవునికి అప్పగించే వారిగా ఉండాలి. నిత్యము పిల్లల విషయంలో మెలకువ కలిగిన వారిగా ఉండాలి. అమ్మ, సాతాను సమయం తక్కువగా ఉందని దేవుని పిల్లలను ఎంత వీలు పడితే అంత వారి జీవితాలను నాశనం చేయడానికి చూస్తుంది. జాయ్ కూడా పీటర్ క్లాస్మేటే. పీటర్కు మంచి ఫ్రెండ్. వాడు కూడా కొన్ని రోజులు దేవుని సన్నిధిని వదిలి ఎలా పడితే అలా ఉండేవాడు. వాళ్ళ అమ్మ ప్రతిరోజు దేవుని సన్నిధికి వచ్చి కన్నిటితో తన కొడుకు కోసం, తన కుటుంబం కోసం ప్రార్థన చేసేది. అలా ప్రార్థించి ఇప్పుడు మళ్ళీ తన కొడుకును సరైన మార్గంలో నడిచేలా చేసుకుంది.
సరే పాస్టర్ గారు, మీరు చెప్పినట్టే నేను కూడా ప్రార్థనలో ఉంటాను.
సరే తల్లి, నేను ఇంకా వెళ్తాను.
అంతా వీడి వల్లే నా పరువంతా తీస్తున్నాడు.
ఏంటమ్మా కోపంగా కనిపిస్తున్నా?
అంతా నువ్వు చేసిన పని వల్ల అందరితో నేను మాటలు పడుతున్నాను.
ఏమైంది? ఎవరేమన్నారు?
పాస్టర్ వచ్చాడు, నేను జాయ్ వాళ్ళ అమ్మను చూసి నేర్చుకోవాలంట, నీ కొడుకును కొంచెం కంట్రోల్లో పెట్టు అని ఇండైరెక్ట్గా చెప్పి వెళ్ళాడు.
ఎందుకు? ఇప్పుడు నేనేం చేశానని?
ఎలా పడితే అలా ఉంటూ చర్చికి రావడం మానేశావు కదా.
అవును. అరే, ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ ఉన్నాయి, సండే ఫ్రీ దొరుకుతుందని చదువుకోవాలని రావట్లేదు.
నేను అదే అన్నాను. మరి రోజు ఏం చేస్తున్నాడు? సండే రెండు గంటలు దేవునికి ఇవ్వలేడా? జాయ్ కూడా సేమ్ క్లాస్ కదా, మరి జాయ్ వస్తున్నాడు అని అన్నాడు.
జాయ్ జాయ్ జాయ్, ఆ పేరు వింటేనే చిరాకొస్తుంది. ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది. ఇంకా ఇలా కాదు, ఏదో ఒకటి చేయాలి. Hi Khushi, hi Peter. రే, వాడితో ఎవ్వరు మాట్లాడినా ఏమైనా షేర్ చేసుకున్నా గ్యాంగ్ నుంచి వెలేస్తాం. ఏమంటున్నా? సరేరా.
సరే.
చూడు, ఇంకోసారి మాతో మాట్లాడడానికి కలవడానికి ట్రై చేయకు. మాలోనే ఉంటూ మా మీదే నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నావు కదా. చూద్దాం మాలో ఎవరి హెల్ప్ లేకుండా ఎలా ఎగ్జామ్స్ రాస్తావో, ఎలా పాస్ అవుతావో. లేదురా, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. నేను ఎవరితో ఏం చెప్పలేదు. నువ్వెన్ని నాటకాలు ఆడినా నిన్ను మళ్ళీ గ్యాంగ్లోకి తీసుకునే ప్రసక్తే లేదు. నీతో మళ్ళీ ఫ్రెండ్షిప్ చేసే అవసరమే లేదు. నువ్వు చేస్తున్న పనులకి చిన్ననాటి స్నేహితుడవని కొట్టకుండా వదిలేస్తున్నా. అది కాదు పీటర్, అసలు నేనేం చేశానని? చాలు చాలు, ఇంకా వెళ్ళిక్కడి నుంచి, నీ మొహం కూడా చూపించకు. దేవా, ఎగ్జామ్స్ అయిపోయాయి. నీ దయ వల్ల బాగానే రాశాను, కానీ భయంగా ఉంది. నాకు ధైర్యాన్ని ఇవ్వండి. మంచి మార్క్స్ వచ్చేలా నీ కృపను దయచేయండి. దేవా, నేను నీలో ఉంటేనే బాగుపడగలనని తెలుసుకున్నాను. కాబట్టి అనవసరమైన వాటన్నిటికీ దూరంగా ఉంటున్నాను. దానివల్ల నా స్నేహితులను కోల్పోయాను. అయినా పర్వాలేదు తండ్రి, నువ్వే నా స్నేహితుడవు, నా తండ్రివి, నా తల్లివి. ముందు ముందు ఎలాంటి పరిస్థితులు వచ్చినా నీకు విరుద్ధంగా నేను పాపము చేయకుండా నీ తోడును, నీ కాపుదలను నిత్యము నాకు అనుగ్రహించమని వేడుకుంటూ నజరేయుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అమ్మా, గుడ్ న్యూస్, నాకు చాలా సంతోషంగా ఉంది.
ఏంటి నాన్న, ఏమైంది?
అమ్మా, నేను ఎగ్జామ్స్లో పాస్ అయ్యాను. క్యాంపస్లో నాకు జాబ్ కూడా వచ్చింది.
వావ్, ఎంత మంచి మాట చెప్పావురా. Thank you దేవా.
Thank you దేవా, thank you so much.
Joy, Peter, Peter.
ఏమైందంటీ, ఎందుకు ఏడుస్తున్నారు?
జాయ్, పీటర్ని పోలీస్ వాళ్ళు తీసుకెళ్లారు. నాకు భయంగా ఉంది. నాకేం చేయాలో తెలియట్లేదు.
ఏంటి, పోలీస్ వాళ్ళ? ఎందుకు, ఏమైంది?
ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యాడని బాగా తాగడం స్టార్ట్ చేశాడు. రోజు ఇంటికి వచ్చేసరికి రాత్రి రెండు మూడు అయ్యేది. పోనీలే, ఫెయిల్ అయ్యాడని బాధలో ఉన్నాడని, తనే కోలుకుంటాడని నేను ఏమీ అనకుండా వచ్చాను.
నిన్న తాగి డ్రైవ్ చేస్తూ ఎవరినో యాక్సిడెంట్ చేశాడంట. అతను హాస్పిటల్లో ఉన్నాడంట. పోలీస్ వాళ్ళు వచ్చి పీటర్ని తీసుకుని వెళ్ళిపోయారు.
సరేలే ఆంటీ, మీరేం బాధపడకండి, నేను వెళ్ళి వాడిని కలుస్తాను. పీటర్, ఏంట్రా ఇదంతా? అంతా నా రాత జాయ్. నువ్వు ఎన్నోసార్లు చెప్పావు చెడు అలవాట్లు వద్దురా, మళ్ళీ మనం ఒకప్పటిలా ఉందామని. కానీ ఫ్రెండ్స్ అందరూ నన్ను పొగుడుతూ నాతోనే ఎక్కువగా ఉంటున్నందుకు నువ్వు కుళ్ళుతో అలా మాట్లాడుతున్నావని అనుకున్నాను. కానీ నా చేతులారా నేనే నా జీవితాన్ని నాశనం చేసుకుంటున్నానని తెలుసుకోలేకపోయాను. గ్యాంగును వేసుకొని తిరుగుతుంటే హీరోలా ఫీల్ అయ్యాను. కానీ జీవపు డంబాన్ని చూపిస్తూ సాతాను నన్ను జీరోని చేస్తూ నాశనానికి తీసుకెళ్తున్నాడని గ్రహించలేకపోయాను. నేను చేసిన పనులకి దేవుడు ఎప్పటికీ నన్ను క్షమించడురా. నాకు ఇదే కరెక్ట్. లేదు పీటర్, నువ్వు పశ్చాత్తాపడుతున్నావు. దేవునికి అది చాలు. ఒక ఫ్రెండ్గా నేనే నువ్వు మారాలని కోరుకున్నాను. అలాంటిది నిన్ను ఎంతగానో ప్రేమించే దేవుడు నువ్వు మారి మళ్ళీ తన దగ్గరికి వస్తానంటే కాదంటాడా? హక్కున చేర్చుకుంటాడు. జాయ్, నీలాంటి వాడు నాకు ఫ్రెండ్గా ఉండటం నా అదృష్టం. నీ పట్ల నేను చాలా తప్పుగా ప్రవర్తించాను, నన్ను క్షమించురా. క్షమించడానికి ఏమీ లేదు, నువ్వెప్పుడూ నా ఫ్రెండువే.
పాస్టర్ గారు చాలాసార్లు చెప్పాడు, మీ అబ్బాయి విషయంలో మీరు కొంచెం అలర్ట్గా ఉండండి అని. నేనే పట్టించుకోలేదు. పైగా అందరి కళ్ళు నా కొడుకు మీదే ఉంటాయని, అందరికీ నా కొడుకు తప్పులే కనిపిస్తాయని నేను కూడా చర్చికి వెళ్ళడం మానేశాను. ప్రార్థన కూడా సరిగా చేసేదాన్ని కాదు. ఎన్నిసార్లు దేవుడు నా మనస్సాక్షితో ప్రార్థన చేసుకోమని మాట్లాడినా తరువాత కాసేపు అయ్యాక అంటూ టైం వేస్ట్ చేస్తూ నా కుటుంబ పరిస్థితి ఇలా అయ్యేలా చేసుకున్నాను.
దేవా, నేను జైల్లో ఉండి ఇప్పటికీ సిక్స్ మంత్స్ అయింది. మా అమ్మ, నాన్న, నా ఫ్రెండ్ జాయ్ తప్ప నన్ను చూడటానికి ఎవ్వరూ రాలేదు. నా ఫ్రెండ్స్ నన్నే మెచ్చుకోవాలని వేలకి వేలు ఖర్చు పెట్టాను. వాళ్ళు నన్ను అవసరం కోసం వాడుకుంటున్నారని గ్రహించలేకపోయాను. వాళ్ళ కోసం నా మంచి కోరే స్నేహితుని దూరం పెట్టాను. ఏది ఏమైనా దానికి మూల్యం ఇప్పుడు చెల్లిస్తున్నాను. దేవా, ఇంకెప్పుడు నీకు విరుద్ధంగా పాపం చేయను. ఎప్పుడు నీ సన్నిధిలో ఉంటాను. తండ్రి, ఇదిగో నా సమస్తాన్ని నీకు అప్పగిస్తున్నాను. ఇక నుంచి నిత్యము నాకు తోడుగా ఉండి నన్ను నీవే నడిపించండి అయ్యా. ఇదిగో నీకు బెయిల్ వచ్చింది, పద. పీటర్, ఎలారా? హాస్పిటల్లో ఉన్న అతను కోలుకున్నాడు. అతనితో మాట్లాడి కొంచెం అమౌంట్ ఇస్తే కేసు వెనక్కి తీసుకున్నాడు.
అవును నాన్న, ఆ అబ్బాయి హాస్పిటల్ బిల్ మొత్తం జాయే కట్టాడు. లాయర్స్ చుట్టూ తిరిగి నువ్వు బయటకు వచ్చేలా చేశాడు.
Thank you Joy, thank you so much. నాదేం లేదురా, నువ్వు బయటికి వచ్చి చేయాల్సిన పనులు ఎన్నో ఉన్నాయి కాబట్టి దేవుడే నా ద్వారా ఇవన్నీ చేయించాడు. నువ్వు ఆయనకే కృతజ్ఞత కలిగి ఉండాలి.
గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము అని బైబిల్ చెప్తుంది. దేవుడే బహుమానం అంటున్నాడంటే అది ఎంతో విలువైందని అర్థం. ఆ విలువైన దాన్ని మనం ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలి. పిల్లలు చెడిపోవడానికి తల్లిదండ్రులే కారణమని నేను చెప్పను, కానీ వాళ్ళు అలా అవ్వడానికి తల్లిదండ్రుల నిర్లక్ష్యం కూడా ఒక కారణమని అంటున్నాను. యవనస్తులు అంటే ఫ్యూచర్. వాళ్ళు ఎంత బాగా పెరిగితే ఫ్యూచర్ అంత బాగుంటుంది. అందుకే సాతాను ఫ్యూచర్ని ఎక్కువ టార్గెట్ చేస్తాడు. కాబట్టి వాళ్ళను దేవునిలో, దేవునికై, దేవుని కోసం పెంచుదాం. ఎందుకంటే మనం ఇక్కడి వారం కాదు, మన పర్మనెంట్ ప్లేస్ వేరే ఉంది. దానికోసం మనం, మన కుటుంబం అంతా సిద్ధపడి సిద్ధంగా ఉండి ఆ సమయం కోసం ఎదురు చూద్దాం. Praise the Lord.